వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మరి వచ్చిన అప్డేట్స్ ప్రతిదీ మీకు అందజేస్తూ వస్తున్నాం. మరి ఛానల్ని ఫాలో అవ్వండి. ఇక అదేవిధంగా గ్రామ వార్డు సచివాలయంపై పర్యవేక్షణ మరి వివరాలు చూసేద్దాం. అయితే ఏపీలో గ్రామ వార్డు సచివాలయ పాలనపై ప్రభుత్వం పర్యవేక్షణ అయితే పెట్టనుంది. మరి ఇందులో భాగంగా సచివాలయ శాఖ నుంచి ఆరుగురు, డైరెక్టరేట్ నుంచి ఆరుగురిని ఫంక్షనల్ అసిస్టెంట్లుగా, పదిహేడు మంది జాయింట్ డైరెక్టర్ అంటే డిఎల్డిఏ స్థాయి వారిని సచివాలయ శాఖ అధికారులుగా నియమిస్తారు. ఇక మండలంలో పంచాయతీరాజ్ శాఖ ఫస్ట్ లెవెల్ గెజిటెడ్ అధికారిని, మున్సిపాలిటీలో ఇద్దరు అపిలేట్ కమిషనర్లు, ఆరుగురు జాయింట్ డైరెక్టర్ స్థాయిలో మరి చూసుకున్నట్లయితే అధికారులతో పర్యవేక్షిస్తారు. మరి దీనికి సంబంధించిన వివరాలు ఇది. విద్యాశాఖ నివేదిక, కోటి దాటిన టీచర్ల సంఖ్య. దేశంలో టీచర్ల సంఖ్య అనేది కోటి దాటి దాటినట్లుగా మరి గమనించినట్లయితే Unified District Information System for Education plus నివేదికలో కేంద్రం విద్యాశాఖ అయితే ఈ యొక్క సందర్భంగా తెలియజేసింది. మరి టీచర్ల సంఖ్య అనేది మరి చూసుకున్నట్లయితే దేశవ్యాప్తంగా కూడా కోటి దాటినట్లయితే తెలియజేస్తుంది.